Super 6 super hit జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసిన గుడిపల్లి మండలం చిన్న బందార్లపల్లి 114వ బూత్ ఇన్ఛార్జ్ డి నరేష్ ఉచిత రవాణా సౌకర్యం వలన మహిళలు ఆనందంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారని తెలిపారు. కుప్పం నియోజకవర్గం నందు కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతుందని తెలిపారు. అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు వాహనమిత్ర పథకం ద్వారా అర్హులైన ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల నగదు అందిస్తున్నామని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి డి నరేష్ ప్రసంగించారు.
ప్రతి ఒక్కరు, ఒకరిద్దరు కాదు, గ్రామంలో ప్రతి యువకులు కానీ, ప్రతి సీనియర్ నాయకులు కానీ, యూతులు కానీ, ప్రతి ఒక్కరు బాగా కలిసికట్టుగా పనిచేశాము. అదే మనకు ఫలితాలు వచ్చింది. మన నియోజకవర్గంలోని కంచు బందార్లపల్లి బూత్ 113, 114 ఫస్ట్ టాపర్గా వచ్చింది కాబట్టి మేడం మా గ్రామంలో దత్తత తీసుకున్నారు. అదేవిధంగా తీసుకున్న తర్వాత అన్ని ఎంక్వైరీ చేశారు, అన్ని సర్వే తీస్తున్నారు. కానీ కొంచెం పని స్టార్ట్ చేయడం ఆలస్యమైంది. సార్ దగ్గర, శ్రీకాంత్ సార్ దగ్గరికి వెళ్ళాము, పని స్టార్ట్ చేస్తామని చెప్పారు. మళ్ళీ ఈ విధంగా ఇక్కడ పొగరపల్లి దగ్గర మనకి ఇండస్ట్రియల్ హబ్ అంటే మొత్తం మన కుప్పంని ఎక్కడో ఇంకా విదేశాల ఇంకా వచ్చి చూసే వారికి కూడా మనకు ఫ్యాక్టరీలు అన్ని బాగా అందుబాటులో ఉన్నాయి. ఎవరు బెంగళూరుకు వెళ్లకుండా మన కుప్పం నియోజకవర్గాలు కానీ ఇక్కడున్న రైతులనే కాదు, బాగా చదువుకున్న యువకులంతా కూడా బెంగళూరుకు వెళ్తున్నారు. వాళ్ళంతా కూడా అక్కడ పోకుండా ప్రతి ఒక్క యువకులకు ఉద్యోగం కల్పిస్తారని ఇక్కడ మనము పొగరపల్లి దగ్గర ఇండస్ట్రీ హబ్గా చూడడం మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మనకు డిఎస్సి ఎగ్జామ్ వదిలినారు. ముందర వదులుతాము వదులుతామని ఎన్నో మాటలు చెప్పారు. టెట్లు పెట్టారు, పెట్టారని కూడా తెలియదు. కానీ మనం నా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు టెట్ పెట్టి ఆ తర్వాత డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించి నిన్న ఏదో సభలో చాలా సంతోషంగా మన నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు సంతోషంగా నిన్న ఒక నూతన ఉపాధ్యాయులు సార్ గారికి స్వాగతం పలికినారు. అదే సంవత్సరం సంవత్సరము మన లోకేష్ గారు వదులుతామంటా ఉంటారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలి, ఎందుకు టీచర్లు ఇంకా మనం మన ఆంధ్రాలో టీచర్లు ఎక్కువ కావాలి కాబట్టి మనం టీచర్లు మనం ఇంకా విడుదల చేయాలి, టీచర్లు మనం ఇంకా ఎక్కువ చేయాలి, మన ఆంధ్రాలో అందరూ నిరుద్యోగులు ఉండే అందరూ ఉద్యోగవంతులు చేయాలనేది మన నారా లోకేష్ గారి కృషి. అదేవిధంగా మన కంచర్ల శ్రీకాంత్ సార్ గారు, మన మండల పార్టీ అధ్యక్షుడు బాబా, ఎక్స్ మండల పార్టీ అధ్యక్షుడు బాబన్న గారు, మళ్ళీ కొత్తగా నియామకమైన మన మన సుబ్బన్న గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ జిఎం రాజు మామ గారు, మరియు ఎక్స్ ఎంపీపీ చంద్రశేఖర్ అన్న గారు, బేటప్పన్న గారు, మళ్ళీ పిఎస్ మునిరత్నం సార్ గారు, అందరూ కూడా మనం కృషి వంచి మన కుప్పం నియోజకవర్గాన్ని మాట నిలుచుకున్నందుకు మేము చాలా గర్వకరంగా పడ్డాము. అదేవిధంగా మా గ్రామం కూడా ఇప్పుడు వచ్చే లోకల్ ఎలక్షన్లో కూడా మేము పెద్ద ఎలక్షన్లో ఎలా కష్టపడ్డామో అదే విధంగా ఇప్పుడు వచ్చే లోకల్ ఎలక్షన్ కూడా అందరూ కట్టు కలిసిగా పనిచేసి మేము పంచాయతీ పేరు నిలబెట్టుకుంటాం, చంద్రబాబు నాయుడు గారి పేరు నిలబెట్టుకుంటామని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా నేను వచ్చి గత 10 సంవత్సరాల నుండి బూత్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. దయచేసి ఇంకేదైనా మేము చేసిన పనులు ఏమైనా లోటుపాట్లు సరిదిద్దుకొని మాకు ఇంకేదైనా దానికైనా పై స్థానం కల్పిస్తే, అదేవిధంగా మన హంద్రీనీవా కాలువ శ్రీశైలం ఎక్కడ, మన కుప్పం ఎక్కడ, శ్రీశైలం నుండి 1200 పై ఎత్తు నుండి మన కుప్పం 750 కిలోమీటర్లు తీసుకురావడం అంటే అది సాధ్యమైన పని కాదు. అలాంటిది మన భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన సార్ గారి కృషితో మనం శ్రీశైలం నుండి కుప్పానికి నీరు తెచ్చుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు మన కుప్పంలో వర్షం లేకపోయినా చెరువులన్నీ కలకలలాడుతున్నాయి. మనమైతే వెళ్ళి చూసాము, చెరువులు అయితే కలకలలాడుతున్నాయి. రైతులైతే మంచి మంచి వర్షం, మంచి రైతులైతే మంచి సంతోషం. ఆడవారైతే కానీ, యువకులైతే కానీ, మన రైతులు ప్రతి ఒక్కరు పిల్లలు అయితే కానీ మంచి జోసులు అయితే ఉన్నారు. కాబట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు భువనమ్మకి మరియు లోకేష్ సార్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి మరియు మన కుప్పం నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కూటమి ప్రభుత్వం.